స్వాగతం మే పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు బద్రీనాథ్లో సరస్వతి పుష్కరాలు త్వరలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయం తిరుపతిలో ప్రారంభం రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన జిల్లా అధ్యక్షులుగా కీర్తిపాటి సుందర్ కుమార్ ను నియమించినట్లు ఆ సంస్థ రాష్ట్ర అధికార ప్రతినిధి రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండ్రాజు రాజు తెలిపారు గురువారం స్థానిక మన తిరుపతి క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అయోధ్య ప్రధాన కేంద్రంగా ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ముఖ్య సంరక్షకులు మహంతు వైదేహి వల్లభ దాస్ మహారాజ్ జాతీయ అధ్యక్షులు రమేష్ చంద్ర ద్వివేది జాతీయ ప్రధాన కార్యదర్శి నవీన్ చంద్ర శుక్లాలచే నియామకం జరిగినట్లు పేర్కొన్నారు హిందూ సామ్రాజ్యంలో రామరాజ్య స్థాపన కోసం సనాతన హైందవ ధర్మాన్ని ఆధ్యాత్మిక భావాలను క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు చేరాలనే సంకల్పంతో శ్రీవారి పాదాల చెంత తిరుపతి నుంచి శ్రీరామ రథయాత్రను ఈ ఏడాదిలో ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు పార్టీలకు అతీతంగా రామరాజ్యం స్థాపనే ఎజెండాగా ఏర్పాటైన ఆర్హెచ్విఎస్ వేగవంతంగా అడుగులు వేస్తోందన్నారు ఈ నెలలో ఆర్హెచ్విఎస్ ప్రాంతీయ కార్యాలయాన్ని తిరుపతి నగరంలో ఏర్పాటు చేయనున్నట్లు వారు తెలిపారు తిరుపతి నుంచి శ్రీరామ రథయాత్ర ప్రారంభమై అయోధ్య వరకు కొనసాగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూపీ ముఖ్యమంత్రి వర్యుల యోగి ఆదిత్యనాథులతో పాటు శ్రీలంక మరిషన్ ప్రధానులు నేపాల్ కేంద్ర మాజీ మంత్రి ప్రస్తుత ఎంపీ అనితాదేవి సాహు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు ఇతర ప్రముఖులు హాజరుకానట్లు పేర్కొన్నారు శ్రీ యతిరాజాయ ఏర్పాటైన ఈ ఆర్గనైజేషన్ ద్వారా శ్రీరామ రథయాత్రను తిరుపతి నుంచి అయోధ్య వరకు కొనసాగించాలనే సంకల్పంతో ఏర్పాటైన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన తిరుపతిలో త్వరలో ప్రాంతీయ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా అధ్యక్షుడుగా రాష్ట్రీయ హిందూ భారతీయ సంఘటన అధ్యక్షులుగా కీర్తిపాటి సుందరకుమార్ రాజును నియమించడం జరిగింది జాతీయ అధ్యక్ష కార్యదర్శులు రమేష్ చంద్ర ద్వివేది రవీష్ చంద్ర శుక్లాజీ గారి ఆదేశాల మేరకు సుందరకుమార్ రాజు గారికి ఈరోజు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది ఈ రోజు నుంచి సుందరకుమార్ రాజు గారు కూడా ఆధ్యాత్మిక భావాలను సనాతన ధర్మాన్ని క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు తీసుకెళ్లేందుకు కృషి చేయనున్నారు ఈ శ్రీరామ రథయాత్ర తిరుపతి నుంచి స్టార్ట్ అయినప్పుడు ఈ రథయాత్ర ఏ ప్రాంతంలో అయితే వెళ్తుందో ఆ ప్రాంతంలో ప్రతి ఇంటి పైన శ్రీరామ జెండా ఎగిరే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది ఈ రూట్ మ్యాప్ కూడా త్వరలో ప్రారంభమై త్వరలో నిర్ణయించి దీన్ని ఈ దిగ్విజయం చేయడం కోసం ఈ కార్యక్రమం చేయడం కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్జీ గారు ముఖ్య అతిథిగా ఉన్నారు ఇప్పటికే మహిళా విభాగం యువ యువ మహిళా విభాగం యువ విభాగం ఈ కార్యక్రమాలు కూడా ఒక నాయకులను ఎంపిక చేయడం జరిగింది వీరందరి సహకారంతో త్వరలో తిరుపతిలో ప్రాంతీయ కార్యాలయంలో కూడా ఏర్పాటు చేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఈ శ్రీరామరథయాత్రను జుగ్గిజులు చేయడంలో మేమంతా కూడా శక్తివచ్చం లేకుండా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా అయోధ్య రామ మందిర నమూనా రామ మందిరాన్ని తిరుపతిలో కూడా ఏర్పాటు చేయడానికి సంకల్పించాము ఈ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి కూడా నిర్విజీగా చేయడం కోసం ప్రతి హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం కోరుకుంటున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్